ఒక బాలుడు వీధి కుక్కకు సహాయం చేసిన కథ. వర్షం పడుతున్న ఒక మధ్యాహ్నం అర్జున్ అనే బాలుడు స్కూల్ నుంచి ఇంటికి తిరిగి వెళ్తూ ఉన్నాడు. మార్గమధ్యంలో ఒక చిన్న గల్లీ నుంచి అదురుతున్న ములుగు విన్నాడు. ఆసక్తిగా చూసిన అర్జున్ అక్కడ ఒక చిన్న వీధి కుక్క వర్షంలో. అర్జున్ జాగ్రత్తగా కుక్కకి దగ్గరయ్యాడు. తన లంచ్ బాక్స్ తెరిచి అందులో ఉన్న రొట్టె ముక్కను అందించాడు. కుక్క కొద్దిసేపు సంకోచించింది, కాని చివరికి ముందు వచ్చి ఆహారం మెల్లగా తీసుకుంది. అర్జున్ తన స్కూల్ స్వెటర్ తీసి కుక్కను చుట్టాడు. వర్షం నుంచి రక్షించేందుకు ఆ చిన్న కుక్కను తన చేతుల్లో ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంట్లో అర్జున్ కుక్కను బాగా ఆరబెట్టాడు. వెచ్చని పాలిచ్చి పాత దుప్పట్లో అందంగా మంచం వేశాడు. కుక్క హృదయపూర్వకంగా తన తోక ఊపుతూ ప్రశాంతంగా నిద్రపోయింది. ఆ రోజు నుండి వారు ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. నీతి, కరుణ మరియు సహాయ స్ఫూర్తి జీవితాలను మార్చగలవు, మనదానిని కూడా.